బయటకు వచ్చినప్పుడల్లా గుడిమెట్ల మీద అడుక్కున్నాడు చిల్లర కోసం ఎదురు చూసినట్టు. ఆ ఎదిరింటి ఆవిడని చూసి సొల్లు కాచడమే మీకు పనా? వేరే పని లేదా? శుభలగ్నం సినిమాలోని జగపతి బాబుని కోటి రూపాయలకి హీరోయిన్ కొంటది కదా, అలా మిమ్మల్ని కొంటదేమో ఆవిడని అడుగుతాను.
నువ్వు కోటి రూపాయల దాకా వెళ్ళిపోయావు, ఆవిడ నన్ను పది రూపాయలు కూడా కొందే.
మీకు అర్థమైంది కదా మీ విలువేంటో, లోపలికి పదండి.
ఉదయం వెళ్ళిపోయేవాడు మేడం దీని దగ్గరికి, సాయంత్రంకి వచ్చేవాడు. దీనికో కలరా దీనికో కలరా దీనికో కలరా దీనికో కలరా గోల్డ్కి రంగు వేసుకుని వచ్చేవాడు మేడం. వచ్చి ఇలా వెనక చెయ్యి వెనక చెయ్యి వేసుకుని చూపిస్తే, నా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, చూడండి అమ్మ వెనక గోల్డ్ రంగు చూడండి అమ్మ నేను ఇదే చేతులకు ముగ్గులు వేసుకుని వచ్చేవాడు మేడం.
ఎందుకు?
దాని దగ్గర ఉదయం ఉదయం వెళ్ళిపోయేవాడు మేడం దీని దగ్గర.
ఏంటి నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి.
ఎవరి అమ్మాయి? మన ఎదురింటి అమ్మాయా?
కాదండి, నాకు పేలు చూడడానికి ఆన్లైన్ లో బుక్ చేశాను.
ఆమె పెళ్ళాం ఉందని తెలీదా ఇంట్లో?
తెలుసు మేడం.
నేను తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా?
తెలిసే మాట్లాడుతున్నాం, ఎందుకు తెలియ మాట్లాడుతున్నాం?
మరి ఏ సంవత్సరంలో పెళ్ళయింది?
సంవత్సరం అంటే గుర్తు పెట్టుకోలేదు మేడం. ఇక
ఒక పెళ్లి డేట్ కూడా గుర్తుండదు, పెళ్లి సంవత్సరం కూడా గుర్తుండదా? కేర్లెస్ గా మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు?
నేనేం మాట్లాడా ఏం మాట్లాడినా?
మరి? పెళ్లి సంవత్సరం చెప్పండి, నాకు తెలియదండి గుర్తులేదండి అంటే ఎవరో పెళ్లి గురించి నేను అడగల, నీ పెళ్లి సంవత్సరం నీ పెళ్లి డేట్ అడుగుతున్నా.
చెప్తున్నా మేడం గుర్తులేదని, మళ్ళీ మళ్ళీ అదే అడుగుతారేంది?
ఏం జరిగింది దేవసేన?
అది ఇది ఈ పళ్ళ పార్వతిని రుబ్రోలు పత్రమును గేదిని ఈ గేదిని నవ్వేస్తుంది పక్క పక్కమ్మ నవ్వేస్తుంది ఏకంగానే ఏదో పెద్ద ఏదో ఇది గోల్డ్ మెడల్ సాధించేసినట్టు.
ఏం
క్యూట్ గుండె సరిపోతే మునక్కాయ మొహం నాన్న, కొంచెం అన్న తెలివి ఉండాలి. ఏమంటున్నావే నువ్వు?
ఏవచ్చివే నువ్వు నా భర్తను ఆక్రమించుకోనికి? మాయ మాటలు చెప్పి నా భర్త నాగం చేసినావు నువ్వు.
నువ్వు సుద్ద పూస, ఆయన సుద్ద పూస, మీరిద్దరు వస్తే నా మళ్ళీ పాటు చేసారు.
శుద్ధ పూస అంటున్నా, రాలు కొడతాను.
అన్నయ్య ఏం చెప్పినా వింటావా అమ్మా?
ఏంటన్నయ్య అలా అడిగేశావు? నాకేమైనా పిచ్చా? నువ్వేం చెప్పినా తలుపడానికి నచ్చితేనే వింటాను, లేకపోతే పోరాడతాను.
అన్నయ్య ఏం చెప్పినా.
మీరు మా వాళ్ళేనా? మా బ్రాహ్మిన్సేనా?
జాపనీస్.
జాపనీస్ ఏంటండి? జాపనీస్ లాగా?
కన్వర్టర్ బ్రాహ్మిన్స్ నే జాపనీస్ అంటారు.
బ్రాహ్మిన్స్.
ఏంటి ఒకసారి మీ ఫోన్ లాక్ ఓపెన్ చేసివ్వండి.
ఇగోండి మీ ఫోన్.
ఏం చేసావే?
మీ ఫోన్కి నా ఫేస్ లాక్ పెట్టాను. మీరు ఎప్పుడు ఓపెన్ చేయాలన్నా ఖచ్చితంగా నేను ఉండాలి.
దీంతో పడలేకపోతున్నాను భయ్యా. రామచంద్ర ప్రభు.
ఏమైందండి అలా ఉన్నారు?
న్యూ ఇయర్ వస్తున్న ఆనందంలో అస్సలైంది మర్చిపోయి థర్టీ ఫస్ట్ నైట్ మా ఫ్రెండ్స్ తో పార్టీ చేసేసుకున్నానే.
ఏం మర్చిపోయారండి?
ఈ రోజు ఈఎంఐ కట్టాలి.